ఇటు రండి, ప్రెస్ వాళ్ళు ఇటు రండి.
रहना रहना.
ఎవరు డాక్టర్ సర్టిఫికేట్ అప్లై చేస్తున్నారా? మళ్ళీ 2 సంవత్సరాల తర్వాత సదరం చేయించాలన్నారు.
చేయించి ఆఫీసర్ అని చెప్పారు మేడం. రీసెంట్ ఆఫీసర్ అని చెప్పారు.
ఏం ఆపేస్తారు?
ఇది ఆడ వస్తలేదని చెప్పారు. ఆన్లైన్ వస్తలేవు, ఆఫీసర్ అని చెప్పారు. మన కరెక్ట్ స్టార్ట్ దగ్గర ఉన్నప్పుడు పోయినాం మేడం. రెండుసార్లు తిరిగి రోజు తిరిగి 2 నెలలు తిరిగినాం.
అంటే ఇప్పుడు మీరు స్లాట్ బుక్ చేసుకున్నారా రీఅసెస్మెంట్ కోసం?
చేసిన ఇంకా రాలేదు, రాలేదని చెప్తున్నారు.
ఏమవుతలేదు?
బుక్ అయితే లేవంటున్నారు.
స్లాట్ బుక్ అవ్వలేదు.
అవి స్టార్ట్ అయింది ఒక రాలేదు. అప్పుడు మున్సిపాలిటీ అప్పుడు అప్లై చేసాను మేడం. అప్పుడు మున్సిపాలిటీ ఉండి ఇచ్చారు.
మున్సిపల్
మున్సిపాలిటీ ఇచ్చారు.
మేడం మేడం ఇక్కడ
ఇది స్లాట్ బుక్ చేయాలి కదా వీళ్ళ కోసం. ఏమైంది? స్లాట్ బుక్ అవ్వట్లేదని
మేడం, ఒక్క నిమిషం, అమ్మ, ఒక్క నిమిషం ఆగు.
అట్లా చేయకూడదు. నువ్వు చెప్పినా కూడా చేస్తారు కదా, కాల్ మీద ఎప్పుడు పడకూడదు. ఆగండి. No, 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 అట్లా ఎప్పుడు చేయకూడదు.
ఒక్క నిమిషం
మాట్లాడుతున్నాను కదా నేను.
మేడం, సాధారణ స్లాట్స్ పెండింగ్ ఉన్నాయని అంటున్నాము. అదే చూపిస్తుంది అక్కడ
స్లాట్ బుక్ అవ్వట్లేదు.
బుక్ అవ్వట్లేదు, మీ సేవలో బుక్ అవ్వట్లేదు.
ఏఆర్డిఓ డాక్టర్స్ వస్తారు, చెప్పండి. డాక్టర్స్ వస్తారు కదా, వాళ్ళ వార్డ్స్ చూసుకోమనండి. ఎవరు డాక్టర్? మీరు కాదండి. అందరూ ఒకసారి మీ ఏపీఓ పెన్షన్ వీళ్ళతో మాట్లాడమనండి. వీళ్ళ పాపకు
గతంలో చేసిన మేడం ఆల్రెడీ.
వీళ్ళ పాపకు సదరం సర్టిఫికెట్ రీఅసెస్మెంట్ అనేది ఉంది. రీఅసెస్మెంట్కి స్లాట్ బుక్ అవ్వట్లేదని ఒకటి చెప్తుంది. మాట్లాడి స్లాట్ ఏదో బుకింగ్ ఇష్యూ ఉందో రిజాల్వ్ చేయండి. ఏం పేరు పాప? ప్రతీక.
డెంగ్యూ ప్రివెన్షన్కి సంబంధించి ఆందోల్ మున్సిపాలిటీలో వార్డ్స్ పర్యవేక్షించడం జరిగింది. ప్రతి వార్డులో కూడా మున్సిపాలిటీ తరపు నుంచి ముగ్గురు మెంబర్స్తో ఒక టీం అన్నది వేయడం జరిగింది. ఇక్కడ మెప్మా నుంచి రిసోర్స్ పర్సన్స్, హెల్త్ నుంచి ఆశా ఏఎన్ఎంస్, అలానే మున్సిపాలిటీ నుంచి వార్డ్ స్పెషల్ ఆఫీసరు, అలానే శానిటేషన్ జవాన్స్తో ప్రతి వార్డుకు కూడా ఒక టీం వేయడం జరిగింది. ఈ టీం వాళ్ళు ప్రతి ఇంటికి కూడా తిరిగి ఆ ఇంట్లో శానిటేషన్ మెయింటైన్ చేస్తున్నారా లేదా, నీళ్లు నిల్వ లేకుండా చేస్తున్నారా లేదా, ఎక్కడైనా నీళ్లు నిల్వ ఉంటే వాటిని తొలగించడం, అక్కడున్న ఇంటి వాళ్ళకి అవేర్నెస్ చేయడం, ఆ ఇంటి వాళ్ళలో ఎవరికైనా జ్వరం ఉంటే ఇమీడియట్గా వాళ్ళకి మెడికల్ ట్రీట్మెంట్ ఇవ్వడం, ఇవన్నీ కూడా చేసే విధంగా మనం టీమ్స్ ఏర్పాటు చేసి ప్రతిరోజు కూడా డ్రై డే పాటించాలి అనే ఒక అవేర్నెస్ కార్యక్రమాలు మనము ఆందోల్ మున్సిపాలిటీలో టేకప్ చేయడం జరిగింది. ఇక్కడ మొత్తం 17 వరకు ఇప్పుడు డెంగ్యూ కేసెస్ రావడం జరిగింది. ఏరియా హాస్పిటల్ కూడా దీంట్లో భాగంగా ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. దీంట్లో ఎవరైతే డెంగ్యూ పాజిటివ్ వచ్చారో వారి ట్రీట్మెంట్ ఏ విధంగా ఇస్తున్నారన్నది తెలుసుకోవడం జరిగింది. ఇంతవరకు అయితే 100% అందరికీ కూడా జ్వరాలు తగ్గి ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా వాళ్ళు తిరిగి వెళ్ళడం జరిగింది. కాబట్టి ప్రజలందరికీ కూడా విన్నవించేది ఏంటంటే ఇంటి లోపల పరిశుభ్రత అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. ఇంటి బయట కూడా పరిసరాల్లో కూడా పరిశుభ్రత అన్నది మెయింటైన్ చేయాలి. ఎక్కడ కూడా నీరు నిల్వ లేకుండా చేయాలి. నీరు నిల్వ ఉంటేనే దాంట్లో ఈ డెంగ్యూ దోమల యొక్క ఎగ్స్, లార్వా నుంచి దోమలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి నీరు నిల్వ లేకుండా చూసే విధంగా ప్రజలందరూ కూడా జాగ్రత్త వహించాలని కోరుతున్నాను. ప్రివెన్షన్ సంబంధించి నేడు డెంగ్యూ ప్రివెన్షన్కి సంబంధించి ఆందోల్ మున్సిపాలిటీలో వార్డ్స్ పర్యవేక్షించడం జరిగింది. ప్రతి వార్డులో కూడా మున్సిపాలిటీ తరపు నుంచి ముగ్గురు మెంబర్స్తో ఒక టీం అన్నది వేయడం జరిగింది. ఇక్కడ మెప్మా నుంచి రిసోర్స్ పర్సన్స్, హెల్త్ నుంచి ఆశా ఏఎన్ఎంస్, అలానే మున్సిపాలిటీ నుంచి వార్డ్ స్పెషల్ ఆఫీసరు, అలానే శానిటేషన్ జవాన్స్తో ప్రతి వార్డుకు కూడా ఒక టీం వేయడం జరిగింది. ఈ టీం వాళ్ళు ప్రతి ఇంటికి కూడా తిరిగి ఆ ఇంట్లో శానిటేషన్ మెయింటైన్ చేస్తున్నారా లేదా, నీళ్లు నిల్వ లేకుండా చేస్తున్నారా లేదా, ఎక్కడైనా నీళ్లు నిల్వ ఉంటే వాటిని తొలగించడం, అక్కడున్న ఇంటి వాళ్ళకి అవేర్నెస్ చేయడం, ఆ ఇంటి వాళ్ళలో ఎవరికైనా జ్వరం ఉంటే ఇమీడియట్గా వాళ్ళకి మెడికల్ ట్రీట్మెంట్ ఇవ్వడం, ఇవన్నీ కూడా చేసే విధంగా మనం టీమ్స్ ఏర్పాటు చేసి ప్రతిరోజు కూడా డ్రై డే పాటించాలి అనే ఒక అవేర్నెస్ కార్యక్రమాలు మనము ఆందోల్ మున్సిపాలిటీలో టేకప్ చేయడం జరిగింది. ఇక్కడ మొత్తం 17 వరకు ఇప్పుడు డెంగ్యూ కేసెస్ రావడం జరిగింది. ఏరియా హాస్పిటల్ కూడా దీంట్లో భాగంగా ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. దీంట్లో ఎవరైతే డెంగ్యూ పాజిటివ్ వచ్చారో వారి ట్రీట్మెంట్ ఏ విధంగా ఇస్తున్నారన్నది తెలుసుకోవడం జరిగింది. ఇంతవరకు అయితే 100% అందరికీ కూడా జ్వరాలు తగ్గి ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా వాళ్ళు తిరిగి వెళ్ళడం జరిగింది. కాబట్టి ప్రజలందరికీ కూడా విన్నవించేది ఏంటంటే ఇంటి లోపల పరిశుభ్రత అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. ఇంటి బయట కూడా పరిసరాల్లో కూడా పరిశుభ్రత అన్నది మెయింటైన్ చేయాలి. ఎక్కడ కూడా నీరు నిల్వ లేకుండా చేయాలి. నీరు నిల్వ ఉంటేనే దాంట్లో ఈ డెంగ్యూ దోమల యొక్క ఎగ్స్, లార్వా నుంచి దోమలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి నీరు నిల్వ లేకుండా చూసే విధంగా ప్రజలందరూ కూడా జాగ్రత్త వహించాలని కోరుతున్నాను. Thank you.
నా
అట్లా కాదు, మీది మీరు మళ్ళీ 2 సంవత్సరాల తర్వాత సదరం చేయించాలన్నారు.
చేసి ఆఫీసర్ అని చెప్పారు మేడం, ఈసారి ఆఫీసర్ అని చెప్పారు.
ఏం ఆపేస్తున్నారు?
ఇది వస్తలేదని చెప్పారు. ఆన్లైన్ వస్తలేవు, ఆఫీస్ నేను
అంటే ఇప్పుడు మీరు స్లాట్ బుక్ చేసుకున్నారా?
చేసిన ఇంకా రాలేదు, రాలేదని చెప్పారు.
మీ అసెస్మెంట్ కోసం ఏమవుతలేదు?
బాబు మేడం కాలేజ్
స్లాట్ బుక్ అవ్వట్లేదా?
అవి స్టార్ట్ అయింది ఒక కూడా రాలేదు మేడం. ఏం కాదు. అప్పుడు అప్లై మున్సిపాలిటీ అప్పుడు అప్లై చేసాను మేడం. అప్పుడు మున్సిపాలిటీ నుంచి ఎప్పటి నుంచి.
మేడం, ఇక్కడ
ఇది స్లాట్ బుక్ చేయాలి కదా వీళ్ళది అసెస్మెంట్ కోసం.
అవును మేడం,
ఏమైంది, స్లాట్ బుక్ అవ్వట్లేదు అంటున్నారు?
మేడం,
ఏ అట్లా చేయకూడదు బాబు, ఆగమ్మా, అట్లా చేయకు, అది తప్పు, నువ్వు అట్లా చేయకూడదు. మీరు ఆ కాలువలో పడకూడదు, అట్లా చేయకూడదు.
మేడం, ఒక్క నిమిషం అమ్మ, ఒక్క నిమిషం ఆగు.
ఎప్పటి నుంచి వచ్చింది ఫీవర్?
సార్, మీరు ఎవరు?